భారత్ ఎన్నికల అభ్యంతరాలకు వ్యక్తం చేసిన చైనా మొండిగానే ముందుకు పోతోంది. టిబెట్లోని బ్రహ్మపుత్రపై ప్రపంచంలోనే అతిపెద్ద జల విద్యుత్ ప్రాజెక్టు నిర్మాణ పనులను ప్రారంభించేసింది. దీంతో అరుణాచల్ ప్రదేశ్, అస్సాం రాష్ట్రాలతో పాటు బంగ్లాదేశ్ కూడా ముప్పు పొంచి ఉంది. బ్రహ్మపుత్ర ప్రవాహంపై ఆధిపత్యం సాధించడం ద్వారా భారత్ మీద వాటర్ బాంబుగా ఉపయోగించుకునే ప్రమాదం పొంచి ఉంది. అయితే ఈ ప్రాజెక్టు విషయంలో అనేక శాస్త్రీయ అంశాలను పరిగణలోకి తీసుకున్నామని, భారత్ ప్రయోజనాలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూస్తామని చైనా చెబుతోంది. డ్రాగన్ కంట్రీని ఎంతవరకు నమ్మవచ్చనేదే ఇక్కడ సమస్య.
బ్రహ్మపుత్ర నది ప్రవాహ మార్గంలో ప్రపంచంలోనే అత్యంత భారీ జల విద్యుత్ ప్రాజెక్ట్ నిర్మాణం చేపట్టింది చైనా. బ్రహ్మపుత్రను చైనాలో యార్లాంగ్ జాంగ్ బోగా పిలుస్తారు. ఏకంగా $167.8 బిలియన్ అంచనా వ్యయంతో ఈ డ్యాంను నిర్మిస్తోంది. ఈ ప్రాజెక్ట్ ప్రపంచంలోనే అత్యంత ఖరీదైనదిగా నిలవనుంది. 2023 నాటి ఓ నివేదిక ప్రకారం ఈ జల విద్యుత్ ప్రాజెక్ట్ పూర్తయితే ఏటా ఏకంగా 300 బిలియన్ కిలోవాట్ల విద్యుత్ ఉత్పత్తి సాధ్యం కానుంది. ఇది 30 కోట్ల మంది చైనీయుల ఏడాది అవసరాలకు సరిపోతుంది. ఇది చైనా గతంలో నిర్మించిన ప్రపంచంలో అతిపెద్దదైన త్రీ గోర్జెస్ డ్యాం కన్నా 3 రెట్లు భారీది. బ్రహ్మపుత్ర నది గ్రేట్ బెండ్గా పిలిచే భారీ వంపు ప్రాంతంలో 2000 మీటర్ల దిగువకు ప్రవహిస్తుంది. స్వల్ప దూరంలో నిటారుగా పడడం వల్ల అక్కడ జల విద్యుత్ ఉత్పత్తికి అవకాశాలున్నాయి. ఈ ప్రాజెక్టులో భాగంగా వేర్వేరు చోట్ల 5 హైడ్రో పవర్ స్టేషన్స్ ని నిర్మించనున్నారు. హిమాలయాల్లో టిబెట్ నుంచి అరుణాచల్ ప్రదేశ్కు నదీ గమనంలో వంపు తిరిగే చోట ఈ డ్యాంను నిర్మిస్తున్నారు. భారీ డ్యాం నిర్మాణం వల్ల ఇక్కడి భౌగోళిక ప్రదేశానికి, పర్యావరణానికి తీరని నష్టం కలగవచ్చుననే అభిప్రాయాలున్నాయి. తరచూ భూకంపాలు సంభవించే ప్రాంతంలో ఈ డ్యాంను నిర్మిస్తుండటంతో డ్యాం పటిష్టతపైన సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ప్రపంచ పైకప్పుగా పిలిచే టిబెట్ పీఠభూమి ప్రాంతంలో ఈ డ్యాంను నిర్మిస్తున్నారు. టిబెట్లోని నైంచి నగరంలో నిర్మిస్తున్న ఈ ప్రాజెక్టుకు చైనా ప్రధాని లీ కియాంగ్ భూమి పూజ చేసి నిర్మాణ పనులను మొదలుపెట్టినట్లుగా చైనా అధికారిక మీడియా ప్రకటించింది. చైనా యాజియాంగ్ గ్రూప్ పేరుతో కొత్తగా ఒక సంస్థను ఏర్పాటు చేసి ప్రాజెక్ట్ బాధ్యతలు దీనికి అప్పజెప్పినట్లుగా తెలుస్తోంది. ఈ ప్రాజెక్ట్ నుండి ఉత్పత్తి అయ్యే విద్యుత్ను అధిక శాతం విదేశాలకు సరఫరా చేయనున్నారు. స్థానిక అవసరాలకు కూడా కొంతమేర వినియోగించనున్నట్లుగా తెలుస్తోంది. యార్లాంగ్ తాంగ్స్పో నదిని మన దేశంలో బ్రహ్మపుత్ర నదిగా పిలుస్తాం. ఈ నది మన దేశంలోని అరుణాచల్లోకి ప్రవేశించగానే సియాంగా నదిగా మారుతుంది. అస్సాంలో బ్రహ్మపుత్ర నదిగా పేరు మార్చుకుని బంగ్లాదేశ్లోకి వెళ్తుంది. చైనా నిర్మిస్తున్న ఈ భారీ జల విద్యుత్ ప్రాజెక్ట్ కారణంగా మన దేశానికి అపార నష్టం కలిగే అవకాశం ఉంది.
ఎండాకాలంలో బ్రహ్మపుత్ర నీటిని మళ్లించేందుకు చైనాకు అవకాశం ఏర్పడుతుంది. దీంతో అరుణాచల్ ప్రదేశ్, అస్సాం రాష్ట్రాల ప్రజలు తీవ్ర నీటి ఎద్దడిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మరోవైపు వర్షాకాలంలో బ్రహ్మపుత్ర నదికి భారీగా వరద ఉంటుంది. ఒకేసారి పెద్ద మొత్తంలో నీటిని విడుదల చేస్తే దిగువనున్న ప్రాంతాలు ముంపునకు గురవుతాయని అంటున్నారు అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి పెమా ఖండు. డ్యాం పూర్తయి అకస్మాత్తుగా జలాలను విడుదల చేస్తే తమ సియాంగ్ బెల్ట్ మొత్తం నాశనమవుతుందని, ఆదివాసీలు పూర్తిగా భూములు, ఆస్తులు, చివరికి ప్రాణాలు కూడా కోల్పోతారని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ ప్రాజెక్టుపై భారత్, బంగ్లాదేశ్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నప్పటికీ డ్రాగన్ మాత్రం మొండిగా ముందుకు పోవడం ఆందోళన కలిగిస్తోంది. మన దేశ సరిహద్దులకు ఆవల టిబెట్లో నిర్మిస్తున్న ఈ ప్రాజెక్ట్ మీద చైనా ఆధిపత్యం కలవరపెడుతోంది. భారత్తో సంఘర్షణ తలెత్తితే ఈ భారీ విద్యుత్ ప్రాజెక్టును వాటర్ బాంబుగా వాడుకునే ప్రమాదం ఉంది. భారత్ చైనాల మధ్య గతంలో కుదిరిన ఒక ఒప్పందం ప్రకారం ఎగువనున్న బ్రహ్మపుత్ర జలసంబంధ సమాచారాన్ని దిగువన పంచుకోవాల్సి ఉంది. బ్రహ్మపుత్ర నదీ జలాలపై తొలిసారిగా 2002లో ఇరు దేశాల మధ్య ఒప్పందం కుదిరింది. ఆ తర్వాత 2008, 2013, 2018లో నాటి పరిస్థితులకు అనుగుణంగా మార్పులు చేశారు. చివరిసారిగా కుదిరిన ఒప్పందం 2023తో ముగిసింది. ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో ఆ తర్వాత కొత్త ఒప్పందం కుదరలేదు. దీంతో చైనా ఈ ప్రాజెక్ట్ గురించి ఎలాంటి సమాచారము పంచుకోవడం లేదు. చైనాతో మనకున్న అతిపెద్ద సమస్య ఏంటంటే అసలు ఆ దేశాన్ని విశ్వసించలేం. వారు ఏం చేస్తారో తెలీదు. చైనా నుంచి వచ్చే సైనికపరమైన ముప్పును పక్కన పెడితే అన్నింటికంటే పెద్ద సమస్య ఈ భారీ జల విద్యుత్ ప్రాజెక్టే. ఏకంగా అస్తిత్వ ముప్పును కలిగిస్తుంది. భారత్ తన నదీ జలాల పరిరక్షణ ప్రమాదంలో పడిందని ఇప్పటికే చైనాకు అధికారికంగా సమాచారం ఇచ్చింది. గతేడాది డిసెంబర్ 18న చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీతో భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ ఈ అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించారు. దీనిపై భారత విదేశాంగ ఇటీవల స్పందిస్తూ ఎగువ ప్రాంతాల్లో నిర్మించే ప్రాజెక్టుల వల్ల దిగువన ఉన్న ప్రాంతాలకు హాని కలగకుండా చూసుకోవాలని చైనాకు సూచించింది. ఈ నేపథ్యంలో తన నిర్ణయాన్ని సమర్థించుకున్న చైనా ఈ ప్రాజెక్టు విషయంలో అనేక శాస్త్రీయ అంశాలను పరిగణలోకి తీసుకున్నామని, భారత్ బంగ్లాదేశ్లపై ఎటువంటి ప్రతికూల ప్రభావం చూపదని తెలిపింది. భారత్లో నదీ ప్రవాహంపై ఎలాంటి ప్రభావం ఉండదని పేర్కొంది.